హాయ్ గైస్, నేను మీ కళ్యాణి రస్. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసండి. ఈ వీడియో ఎర్లీ మార్నింగ్ 6 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది డైలీ రొటీన్తో పాటు చిన్న బర్త్డే పార్టీ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. ఇన్ని డేస్ ఎందుకంటే గ్యాప్ వస్తుంది, హెల్త్ బాగోలేదండి. ఒక 3 డేస్ అలాగా జలుబు, దగ్గు, ఫీవర్ వల్ల ఇంకా వీడియోస్ ఏం షూట్ చేయలేదన్నమాట. కొన్ని వీడియోస్ షూట్ చేసినా కూడా వాయిస్ అనేది అంత బాగా రాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే హెల్త్ ఒకటి సహకరించట్లేదు. నాకు వీడియోస్ అనేవి డైలీ పెట్టాలనిపిస్తుందండి, కాకపోతే ఇలా గ్యాప్ వస్తూ ఉంటుంది. దానివల్ల అయితే వీడియోస్ అనేవి మీకు పోస్ట్ చేయడం అవ్వట్లేదు, అంతే. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇంకా దీపారాధన నేను స్టార్ట్ చేసేది 6 డేస్ కలా స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా 3 డేస్ కల్లా మొత్తం క్లీన్ చేసుకుంటా కదా. ఇంకా 6th day అలా అయితే ఫస్ట్ ఇల్లంతా తుడిచేసి తర్వాత మాప్ పెట్టుకుంటా. ఇక్కడైతే మాప్ పెట్టుకుంటున్నాను. ఇల్లు అవి మాప్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఉంటుంది కదా తులసమ్మ వైపు మన గార్డెన్, అటువైపు మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా మన ఫ్రంట్ వైపు ఇంకా మనం నడిచే దారి గేటే ఉండేది, అటువైపు కూడా క్లీన్ చేసుకుంటా అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇల్లంతా మాప్ పెట్టుకొని తర్వాత అటువైపు ఇటువైపు క్లీన్ చేస్తా. ఇంకా టీ అవి పెట్టేసా అనమాట. టీ అవి పెట్టుకున్న తర్వాత ముందు వైపు అయితే క్లీన్ చేసేసి సింపుల్ రంగోలి ఇంకా వేద్దాము అనుకున్నా. కాకపోతే దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, దేవీ నవరాత్రుల సందర్భంగా చిన్న ముగ్గు మీకు షేర్ చేద్దాము. ఈ ముగ్గు అంటే రంగోలీ వేసుకున్న ఈ రంగోలీ ఏంటంటే రంగులు ఉంటాయి కదా, కలర్స్ ఏవైనా ఉంటే వేసుకున్నా కూడా సూపర్ ఉంటుందండి రంగోలీ. అయితే తొందరలో ఇంకా ఇలా వేసేసాను, కానీ నీట్గా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ ముగ్గు వేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మనం నవరాత్రుల్లో అమ్మవారిని తీసుకొస్తాం కదా, అమ్మవారి ముందు ఇటువంటి రంగోలీ వేసుకుంటే సూపర్ ఉంటుంది. కలర్స్ అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. కలర్స్ ఏవి అవైలబుల్గా లేకపోవడం మామూలుగా శుద్ధతోనే మీకు క్రియేట్ చేసి పెట్టేశాను ముగ్గు అనేది. అయితే ఇది నవరాత్రి స్పెషల్ రంగోలీ, మీకోసం ఈ రంగోలీ అయితే షేర్ చేస్తున్నాను. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అంటే ఆ బొమ్మ దగ్గరనే, అంటే అమ్మవారి దగ్గరనే కాదు, మనం దసరా రోజు కూడా ఇంటి ముందు వేసుకుంటే సూపర్ ఉంటుందండి. సింపుల్గా ఉంటుంది అండ్ వేయడానికి సింపుల్గా ఉంటుంది, కలర్స్ వేస్తే కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, సింపుల్ రంగోలీ ఇది. ఈ ముగ్గు నవరాత్రి స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ డెడికేట్ చేస్తున్నాను. మామూలుగా నార్మల్ ముగ్గు వేసేద్దాం అనుకున్నా, మళ్ళీ టైం ఉంటుందో ఉండదో, ఇంకా బాగోలేకపోయినా దసరా హాలిడేస్ అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అవి ఉంటాయి కదా, ఇంకా అవుతుందో అవ్వదో అనేసి అయితే ఆ రోజు అయితే కొంచెం పెద్ద రంగోలీ వేద్దాము, నవరాత్రి స్పెషల్ అన్నట్లయితే కొంచెం పెద్ద రంగోలీ అయితే పెట్టుకున్నా. అంటే నార్మల్గా చూసారు కదా, ముగ్గంతా ఫినిష్ అయిపోయింది. ఫినిష్ అయిపోయిన తర్వాత సింపుల్ సైడ్ డిజైన్ కూడా పెట్టుకున్నా. ఇంకా ముగ్గంతా అయిపోయిన తర్వాత ఇలా వచ్చిందనమాట లాస్ట్ ఫినిషింగు. అయితే ఇక్కడైతే కొద్దిగా పసుపు అండ్ కుంకుమ కూడా పెట్టేసుకున్నా. చూసారు కదా, ముగ్గు కొంచెం పసుపు కుంకుమ వేయగానే హైలైట్ అయింది. అదే కలర్స్ వేస్తే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి దసరా రోజు వేయడానికి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవంతా అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దేవుని పటాలు, దేవుని గది అంతా క్లీన్ చేసి పెట్టుకున్నా. క్లీన్ చేసి పెట్టుకొని ఇక్కడ దేవుడి పటాలు అయితే ఫస్ట్ కొద్దిగా పసుపు లైజాల్ వేసి క్లాత్తో అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నానండి. ఎంత పెద్ద వీడియో అయితే ఉంది, కాకపోతే కట్ చేసేసాను. ఇంకోటి ఏంటంటే చాలా ఫాస్ట్ చేశానండి. ఇది ఫాస్ట్ మోడ్లో పెట్టాను కానీ స్లోగా ఉంది, కానీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే తనీష్ని ఆ రోజు హాస్టల్ నుంచి తీసుకురావాలి. ఇంకా ఆ రోజు క్లీన్ చేయకపోతే అవ్వదు. ఇంకా వెడ్నెస్డే ఆ రోజు పడిందనమాట. 6th day రోజుకి వెడ్నెస్డే పడింది. ఇంకా వెడ్నెస్డే క్లీన్ చేయకపోతే ఇంకా దసరా మళ్ళీ వచ్చేస్తుంది. దసరా రోజుకి ఇంకా దీపం పెట్టుకున్నా అయిపోతానని ఆ దేవుడు కదంతా ఫస్ట్ నీట్గా చీపురుతో, సారీ అండి, క్లాత్తో మొత్తం క్లీన్ చేసి, ఇంకా కింద పడుతుంది కదా డస్ట్, అదంతా కూడా చీపురుతో కడిగి ముందే మాప్ పెట్టుకున్నా కానీ మళ్ళీ క్లీన్ చేసాను అనమాట. చీపురుతో వాటర్ వేసి అవన్నీ క్లీన్ చేసి ఇంకా దేవుని పటాలన్నీ ఇలా పేపర్ మీద పెట్టేసి వాటర్తో క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత కాసేపు మళ్ళీ ఇంకా పిల్లలు ఉంటారు కదండి, పిల్లలు తనీష్ రాలేదు కానీ బన్నీ ఉన్నాడు కదా, టిఫిన్ పెట్టు ఇది పెట్టు అని అంటే ఇంకా వాళ్ళకి మా హస్బెండ్కి బన్నీకి అయితే టిఫిన్ పెట్టేశాను. మధ్యలో టిఫిన్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా పటాలకైతే ఇక్కడ బొట్టు అయితే పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే గంధం పెట్టుకున్నాను అనమాట. గంధం పెట్టుకున్న తర్వాత కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. క్లియర్గా వీడియో చూపించట్లేదు అనుకోవద్దు, చెప్పాను కదా మొబైల్ ప్రాబ్లం వచ్చిందని, అందుకే రీల్స్ కూడా తీయట్లేదండి. కొంచెం సపోర్ట్ చేయండి. చాలామంది అన్సబ్స్క్రైబర్ అయిపోతున్నారన్నమాట, నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు పెట్టట్లేదని. మొబైల్ ప్రాబ్లం వల్లే మెయిన్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అండ్ రీల్స్ కూడా మీకు షేర్ చేయట్లేదు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే హెల్త్ ఒకటి నాకు సహకరించట్లేదు, అందుకనే ఒక 3 డేస్ తర్వాత 4 డేస్ తర్వాత వీడియోస్ అనేవి మీకు వస్తున్నాయి. నాకు డైలీ రొటీన్ ఇష్టం అండి, మెయిన్ రీల్స్ అన్నిటికన్నా ఇంకా డైలీ రొటీన్స్ మీతో ప్రతిదీ షేర్ చేసుకోవాలి, ఆ ప్రతి మూమెంట్ని కూడా అని అలా అని షేర్ చేయాలనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. అది ఇంకా పటాలన్నీ క్లీన్ చేశాక అలా చిన్న వీడియో క్లిప్ తీసా. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను చెప్పా కదా, దేవుడి గది క్లీన్ చేసుకున్న తర్వాత దీపారాధన కూడా వెంటనే చేసుకున్నా అండి. దీపారాధన ఇంకా పూజా సామాగ్రి ఉన్నాయి కదా, ముందు రోజే అలా క్లీన్ చేసుకున్నాను అనమాట. ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకున్నాం కనుక కొంచెం పని అనేది తగ్గింది. అదే రోజు అయితే అలా దీపారాధన చేసుకున్నాను అనమాట. దీపారాధన చేసుకొని ఇక్కడ హారతి కూడా ఇచ్చేసుకుంటున్నాను. ఈ వీడియో అంతా వీడియో తీయను అనుకున్నాను, కానీ అంత హడావిడి, ఒక్కొక్కసారి ఇంత హడావిడి ఉంటుంది ఇంట్లో, మీకు షేర్ చేద్దాము అనేసి అయితే మార్నింగ్ నుంచి నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేసి షూట్ చేశాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ రోజు టీ టిఫిన్ అన్నీ చేశానండి. కాకపోతే అది వీడియో షూట్ చేయడం అవ్వలేదు, ఏమనుకోవద్దు. ఇక్కడ వచ్చేసరికి చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇంకా మా హస్బెండ్ అయితే తనేసిని తీసుకురావడానికి వెళ్ళారు. నేనైతే చెల్లి వాళ్ళ ఇంటికి నేను బన్నీ అయితే వచ్చేసి ఇంట్లో ఉండిపోయాం. ఎందుకంటే తనీస్కి బర్త్డే వీడియో పెట్టాను, చాలామంది చూసి ఉండరు. మా పెద్దోడు బర్త్డే అనమాట. ఆ రోజు కేక్ కట్ చేయించలేదు. ఇంకా వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయి సర్ప్రైజ్ ప్లాన్ చేసి కేక్ తెచ్చారనమాట. కేక్ తీసుకొచ్చాము ఉండండి అని అంటే ఉండిపోయామన్నమాట. అంటే ఈవినింగ్ వరకు ఉన్నాం. ఈవినింగ్ ఇంకా కేక్ కట్ చేయగానే బయలుదేరేసాం. ఇంకా బిలేటెడ్ హ్యాపీ బర్త్డే లాగా అలా వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయ్ అయితే సర్ప్రైజ్ అనమాట ఇలా. ఇంకా షాపింగ్ కూడా వెళ్ళాము, చెన్నై షాపింగ్కి వెళ్ళి ఆ డ్రెస్ అయితే తీసుకున్నాం అనమాట. కుర్తా అండ్ ప్యాంటు అవి తీసుకున్నాం, దసరా డ్రెస్ అలా అనమాట. ఇంకెలానో కొత్త డ్రెస్సు షాపింగ్ చేసాం కదా అని కొత్త డ్రెస్ వేయించేసి ఇంకా వాళ్ళ పిన్ని అయితే కేక్ అయితే కట్ చేయించేసింది. కొంచెం పెరిగాడు కదా, ఇంకా మేమెందుకు వెనకాల అనేసి అయితే వెళ్ళలేదు. హ్యాపీ బర్త్డే అన్నీ చెప్పుకున్న తర్వాత కేక్ తినిపిస్తాడు మాకనేసి అయితే వెళ్ళాం. అలా వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయ్ అయితే ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేశారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాడైతే. అంటే బర్త్డే అయిపోయినా కూడా, అంటే బర్త్డే అయిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకొని బిలేటెడ్ హ్యాపీ బర్త్డే చెప్పడానికి మా బాబాయ్ మా పిన్ని బాగా సర్ప్రైజ్ చేశాడని ఇంకా వాళ్ళ పిన్నికి బాబాయ్కి అలా thank you బాబాయ్, thank you పిన్ని అని చెప్తూనే ఉన్నాడు. చిన్నపిల్లలు కదండి, వాళ్ళు హ్యాపీనెస్ చాలామంది అనుకుంటారు బర్త్డే చేయడానికి కూడా ఖర్చు అది ఇది అని. అలా ఏం ఫీల్ అవ్వకండి. వాళ్ళకి 10th ఆ ఏజ్ వచ్చేంత వరకు పేరెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటారు. అండ్ మనం చెప్పే మాట వింటుంటారు. అండ్ వాళ్ళకి ఇవి చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ అనమాట. వాళ్ళు ఏంటంటే ఇంకా అమ్మ నాన్న బర్త్డే అంటే అమ్మ నాన్నతో ఎక్కువ చేసుకోవాలి. ఈ ఏజ్ అటువంటిది కనుక డబ్బుల గురించి ఆలోచించకండి. బర్త్డేకి ఏం పెద్ద ఖర్చు అయిపోయేదండి. ఇంకా బర్త్డేకి చిన్న కేక్ కూడా కట్ చేయించకపోతే ఎలా, కొత్త డ్రెస్సు అండ్ కేకే కదా. కొంతమంది ఆలోచిస్తారు ఎందుకు బర్త్డేలు, ఎందుకు ఖర్చు వేస్ట్ అనేసి. అలా ఏం ఆలోచించకండి, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకనే చెప్తున్నా. ఇంకా కేక్ కట్ చేసుకున్నాక చెల్లి వాళ్ళు మేమైతే అలా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాం. ఇంకా వాడికి ఒంటరిగా అయితే ఈ వీడియో అయితే తీసాను అనమాట.
తనీష్గా ఉండరు, ఎందుకంటే తీసాం. చిన్నప్పుడు చాలా స్టైల్స్ ఇచ్చేవాడండి, ఇలా అలా తీయు అని. ఏంటప్పుడు మళ్ళీ షూ ఉంటేనే కానీ బయటికి వెళ్ళేవాళ్ళు కాదు, ఇన్షర్ట్ షూ ఉండాలి. ఇప్పుడేంటో ఇంకా పెరుగుతున్నారు కదా, సింపుల్గా అలా వెళ్ళిపోతున్నారు. ఇంకా చిన్న వీడియో క్లిప్ ఫొటోస్ అది తీస్తాం ఉండు నాన్న అనేసి అంటే అలా చిన్న చిన్న స్టిల్స్ అయితే ఇస్తున్నాడు అనమాట. ఇంకా దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Keep.